హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. అలాగైతే ఏంటంటే మనకి చాలా వరకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. మీరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ Group Link అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఓకే, అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి ఎస్జిటికి సంబంధించి అదేవిధంగా ఎస్ఏకి సంబంధించి, ఓకే, స్కూల్ అసిస్టెంట్ జాబ్స్కి సంబంధించి, టీజీటీకి సంబంధించి ఏంటంటే నాన్ లోకల్గా అప్లై చేసుకోవాలి అని కొంతమంది అయితే అనుకుంటున్నారు. ఓకే, ఏంటంటే వాళ్ళ ఉన్నటువంటి ఏరియాలో పోస్టులు లేకపోవడం కానీ, లేకపోతే మరీ తక్కువగా ఉండడం కానీ, ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది నాన్ లోకల్గా అప్లై చేసుకోవాలి అని అయితే భావిస్తున్నారు. సో ఎవరైనా సరే అలాగ అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. లేకపోతే కొంతమంది ఏంటంటే పక్క జిల్లాలకి సంబంధించి అప్లై చేసుకుందామని, అంటే మీరు పక్క జిల్లాలో అప్లై చేసుకుంటే మీరు నాన్ లోకల్ అవుతారు కదా, అట్లా అనమాట. సో ఎవరైనా సరే నాన్ లోకల్గా అప్లై చేయాలి అని కనుక అనుకుంటే మీకు ఎన్ని వేకెన్సీస్ అనేవి ఏ జిల్లాకి సంబంధించి ఎన్ని ఉంటాయి అని కనుక చూస్తే చూడండి ఫ్రెండ్స్, మనకి మొత్తంగా చూస్తే ఉన్న పోస్టుల సంఖ్యలో 20% పోస్టులు నాన్ లోకల్కి కేటాయించబడతాయి. ఓకే, నాన్ లోకల్ అభ్యర్థులు పోటీ పడతారన్నమాట. అంటే ఆ యొక్క ఏదైతే 20% పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకి పోటీ పడడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో, నాన్ లోకల్గా ఎక్కడైతే అప్లై చేసుకున్నారో అక్కడే మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఉన్నటువంటి ప్లేస్లో మీరు జాబ్ చేయడానికైతే ఉండదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే 20% పోస్టులు కనుక మనం లెక్కేసుకుంటే, ఓకే, 20% పోస్టులకి లెక్కేసుకుంటే ఏ డిస్టిక్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనేవి మీరు ఇక్కడ చూడొచ్చు. ఎస్జిటికి సంబంధించి శ్రీకాకుళంలో 20 పోస్టులు నాన్ లోకల్గా ఉంటాయి. విజయనగరానికి సంబంధించి 20 పోస్టులు, విశాఖపట్నానికి 20 పోస్టులు, ఈస్ట్ గోదావరికి 21, వెస్ట్ గోదావరికి 20, కృష్ణాకి సంబంధించి 20, గుంటూరుకి 21, ప్రకాశం 22, నెల్లూరుకి సంబంధించి 20, అదేవిధంగా చిత్తూరుకి సంబంధించి 20 పోస్టులు, కడపకి సంబంధించి 21, అనంతపురానికి 21.4. అదేవిధంగా మనం కర్నూలుకి కనుక చూసుకుంటే 204 పోస్టులు నాన్ లోకల్గా ఉన్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నాన్ లోకల్లో జాబ్ కొట్టాలంటే మంచి మెరిట్ అనేది ఉండాలి. మరి అభ్యర్థులు చక్కగా ప్రిపేర్ అయితే మరి చాలా వరకు కూడా బాగుంటుంది. సో నాన్ లోకల్లో ఎస్జిటి పోస్టులకు సంబంధించి టాప్లో నిలిచినటువంటి జిల్లా ఏదైనా ఉందంటే అది కర్నూలు జిల్లాగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కర్నూలు జిల్లాలో మామూలుగానే పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకే, అన్నిటితో కూడా పోల్చినప్పుడు కర్నూలు జిల్లాకి సంబంధించి మరి ఏంటంటే పోస్టుల సంఖ్య అనేది చాలా అంటే చాలా డిఫరెన్స్ అనేది ఉంది. ఇక్కడ చూస్తే మనకి ఏది కూడా 150 దాటలేదు. కానీ కర్నూలు మాత్రం మీకు 1022 పోస్టులు ఉండడంతో నాన్ లోకల్లో 204 పోస్టులు అనేవి ఉన్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, అదేవిధంగా చూడండి, ఎస్ఏకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి కనుక చూస్తే ఇక్కడ మీకు ఇక్కడ కలర్స్ కనబడుతున్నాయి కదా, నేను ఇక్కడ కలర్స్ అనేవి వేశాను. ఎప్పుడైనా సరే మీకు గ్రీన్ కనిపించిందంటే అది నాన్ లోకల్ ఎక్కువ పోస్టులు ఉన్నట్టు అనమాట. అదే మీకు ఎల్లో కనిపించింది అనుకోండి మీడియంగా ఉన్నట్టు, రెడ్ కనిపిస్తే కొంచెం తక్కువగా ఉన్నట్టు అని అయితే మీరు లెక్కేసుకోవచ్చు. శ్రీకాకుళానికి సంబంధించి 26 పోస్టులు, అదేవిధంగా విజయనగరానికి 19 పోస్టులు, విశాఖపట్నానికి 26, ఈస్ట్ గోదావరికి 36, వెస్ట్ గోదావరికి సంబంధించి 29 ఉన్నాయి, కృష్ణాకి 22, గుంటూరుకి 34 పోస్టులు అనేవి ఉన్నాయి. తర్వాత చూస్తే మనకి ప్రకాశానికి 59 పోస్టులు అనేవి ఉన్నాయి. నాన్ లోకల్లో ఎక్కువ పోస్టులు అనేవి ఉన్నాయి, ప్రకాశం కూడా చూసుకోండి మరి. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, నెల్లూరుకి సంబంధించి 28, చిత్తూరు కడప తక్కువగా ఉన్నాయి 19, 16గా చెప్పుకోవచ్చు. అనంతపురానికి సంబంధించి 32.8, సో 32 మనం లెక్కేసుకోవచ్చు. కర్నూలుకు కూడా దీంట్లో ఎక్కువగానే ఉన్నాయి. మనకి 550 పోస్టులు రావడంతో నాన్ లోకల్గా 20%కి మనం లెక్కేసుకుంటే 110 పోస్టులుగా మనం చెప్పుకోవచ్చు. 20%కి కూడా మనం అక్కడ లెక్కేసాం చూడండి. మనం ఈ సెల్ తీసుకున్నాము, బి సెల్ తీసుకున్నాము. ఈ బి సెల్లో మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయడం అయితే జరిగింది. B31/100 into మనకి 20 అని లెక్కేసాము. సో ఇక్కడ మనం 100 వేస్తే అక్కడ ఎంత అయితే ఉందో అదే డిజిట్ అనేది మనకి ఇక్కడ వచ్చేస్తుంది. సో మనకి 20% మాత్రమే కోటా కాబట్టి 100 తీసేసి 20 వేసాము. సో 20కి మనకి క్యాలిక్యులేట్ అయ్యిందనమాట. ఓకేనా. తర్వాత చూడండి టీజీటీకి సంబంధించి టీజీటీలో కనుక చూసుకుంటే మనకి టాప్లో నిలిచినటువంటి జిల్లాలు ఏంటంటే ఇక్కడ మనకి గుంటూరు జిల్లాలో 27 పోస్టులు నాన్ లోకల్గా ఉన్నాయి. నెక్స్ట్ చిత్తూరుకి సంబంధించి 27.8 పోస్టులుగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వస్తే అతి తక్కువగా చూసుకుంటే శ్రీకాకుళం 9.8 అంటే 9 పోస్టులుగా మనం చెప్పుకోవచ్చు. విజయనగరం 16.8, విశాఖపట్నం 19గా చెప్పుకోవచ్చు. ఈస్ట్ గోదావరి పర్వాలేదు, చాలా మీడియంగా ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ వెస్ట్ గోదావరి తగ్గింది 11 పోస్టులు, కృష్ణా కూడా తక్కువగానే ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ప్రకాశానికి 18, నెల్లూరుకి సంబంధించి 20 పోస్టులు, కడపకి సంబంధించి చూస్తే మనకి 20.6, అనంతపురానికి 23, కర్నూలులో 24.2గా మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఇదనమాట. ఎవరైనా సరే నాన్ లోకల్గా అప్లై చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు, మరి నాన్ లోకల్లో జాబ్ కొట్టాలి అంటే మాత్రం మీరు బాగా మంచి మెరిట్ అనేది చూపిస్తే మాత్రమే మీరు నాన్ లోకల్లో జాబ్ అయితే కొట్టగలుగుతారు. చాలామంది ఎస్జిటికి సంబంధించి కర్నూలు మీద పడతారు నాకు తెలిసి. ఓకే, ఎస్ఏకి సంబంధించి కూడా చాలామంది ఏంటంటే కర్నూలు మీదే పడతారు. టీజీటీకి సంబంధించి మాత్రం గుంటూరు, అదేవిధంగా చిత్తూరు, ఈ రెండింటి మీద కూడా ఎక్కువగా పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీడియంగా చూసుకుని అప్లై చేసుకుంటారా ఎలాగనేది అది మీ ఇష్టం అనమాట. ఇది నాన్ లోకల్కి సంబంధించి ఉన్న వేకెన్సీస్లో మనం ఏంటంటే ఎస్జిటి గురించి చెప్పుకున్నాము, ఎస్ఏ గురించి చెప్పుకున్నాము, టీజీటీ గురించి చెప్పుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి మీకు ఏ అప్డేట్ అయినా సరే మేమేంటంటే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ఒక చిన్న విషయమే, కాకపోతే ఏంటంటే అది చేసుకుంటేనే మనం చేయగలుగుతాము. మీరేంటంటే మనం వీడియోస్ చేయాలా చేయని అవసరం లేదా అని నిర్ణయించాల్సింది మాత్రం మీరే. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏ డేటా ఎప్పుడు నేను చెప్పినా సరే ఎప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గానే చెప్పడం జరిగింది. నాకు తెలియకపోయినా లేకపోతే సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేకపోయినా సరే నేను కనుక్కునైనా సరే చెప్పడం జరిగింది తప్ప మరి వేరే రకంగా మనం ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు. కాబట్టి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం డిఎస్సి మీద వీడియోస్ చేసుకోగలుగుతాము. ఓకే, ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు సపోర్ట్ చేస్తారా లేదా అనేది అది మీకే వదిలేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. చాలామంది అభ్యర్థులు అయితే ఉన్నారు. Thank you for watching. Have a next.